అందరిలా ఆమె కూడా కలలు కంటూ ప్రేమలో పడింది. కానీ ఆమెకు తెలియదు, తన కలలు నెరవేరకపోతేనే కాదు, ఆ ప్రేమే ఆమె ప్రాణాలను తీసేస్తుందని. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది నిజంగా జరిగిన ఒక భయంకరమైన క్రైమ్ స్టోరీ. 16 ఏళ్ల శ్రీలేఖ ఓ ఇంటి మనవరాలు. బాగా చదువుతున్న పక్కా మిడిల్ క్లాస్ లైఫ్. అతడొక ప్రైవేట్ స్కూల్లో ల్యాబ్ అసిస్టెంట్, పేరెవ్వడో వేణు. శ్రీలేఖ చదువులకి వెళ్లిన సమయంలో పరిచయం, తర్వాత స్నేహం, తర్వాత ప్రేమ. చుట్టూ ఎవరికీ తెలియకుండా వారి సంబంధం లోపల బాగా డీప్ అయింది. కాసేపటికి వేణు మనసు మార్చుకున్నాడు. అతని భయానక స్వభావం బయటికి వచ్చింది. పక్కా పాజెసివ్, అగ్రెసివ్. ఆమె ఫోన్ను కూడా చెక్ చేయడం మొదలుపెట్టాడు. శ్రీలేఖ చెబుతూనే ఉండింది, ఇది సరికాదు. కాని వదలడం అతనికి ఇష్టం లేదు. పార్ట్ 3. హత్య. ఒకరోజు శ్రీలేఖ వేణుకి బ్రేకప్ చెప్పింది. అతడు నవ్వినట్టే నవ్వాడు. కాని 2 రోజులు తర్వాత ఆమె మిస్సింగ్. వారానికి తర్వాత ఓ కాలువలో ఒక యువతి మృతదేహం. ఫోన్ ట్రాకింగ్, సీసీటీవీ అన్ని వేణు వైపు చూపించాయి. అతడు దొరికాడు. ఒప్పుకున్నాడు, అదే ఆమెను నేను చంపాను. పార్ట్ 4. నిజం. ఒక ప్రేమ కథ, ఒక నమ్మకం ఎలా హత్య కథగా మారిందో చూసాం. ఈ కథలు మన చుట్టూ జరుగుతున్నాయి. మనం చూసుకోవాలి, మన స్నేహితులు, పిల్లలు, కుటుంబం వీరు సురక్షితంగా ఉన్నారా అని. ఇలాంటి నిజ జీవిత ఘోర నేరాల గురించి తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఇంకా ఏ క్రైమ్ స్టోరీ కావాలో చెప్పండి.